అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కమ్మనైన కాకరకాయ పొడి. కాకరకాయ పొడి అంటున్నారు, కమ్మగా ఉంది అంటున్నారు, ఎలా అని అంటున్నారా? ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు చేశారంటే మీరే కాదు ఎవరైనా కూడా కానీ ఇది కాకరకాయ పొడి అని అడుగుతారు. ఎందుకంటే చేదు అనేది ఏమాత్రం లేకుండా ఎంతో రుచిగా ఉండే ఈ కాకరకాయ పొడి అన్నమాట. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేసే ఈ కాకరకాయని కూరల్లోనే కాకుండా ఇలా పొడిగా కూడా ఎలా చేయాలో చూద్దాం. నేనైతే చిట్టి చిట్టి కాకరకాయల్ని తెచ్చుకున్నాను. మీకు కానీ ఈ కాకరకాయలు దొరికినా పర్వాలేదు, లేకుంటే పెద్ద కాకరకాయలు దొరికినా పర్వాలేదు. నేనైతే చిన్నవి 5 నుంచి 6 దాకా కాకరకాయలు తీసుకున్నాను. పెద్దవైతే మీరు 3 తీసుకోండి. అన్ని పీసులు సమానంగా ఉండే విధంగా గుండ్రంగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక 100 గ్రాముల దాకా మంచి నూనె కానీ లేకుంటే మామూలుగా చేసే వంట నూనె కానీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని సగం దాకా వేసుకున్నాను. ఇది వేగేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఏదైనా డీప్ ఫ్రైకి సరిపోయేలా మనము ఎలా వేయించుతామో అలాగే ఈ కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు రంగు కూడా కాస్త మారుతుంది. ఇలా రంగు మారాక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్నాక మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఈ ఆయిల్లోనే వేసి ఈ రంగు వచ్చే వరకు ఉంచి వేయించుకోవాలి. ఒక్కసారి గనక ఈ కాకరకాయ పొడిని చేసి పెట్టుకుంటే బయట కానీ పెట్టామంటే ఒక 20 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుందన్నమాట. రెండవసారి వేసిన కాకరకాయ ముక్కలు కూడా రంగు మారింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే ఒక కప్పు నిండా కానీ లేదంటే ఒక 2 గుప్పెళ్ళు కానీ పచ్చికరేపాకు క్లీన్ చేసి పెట్టుకున్నవి ఈ ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకొని ఇది కూడా ఒక పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ కరేపాకు వేయడం వల్ల కాకరకాయ పొడి మంచి రుచి వస్తుంది. తర్వాత కరేపాకు వేశాక అందులో ఆయిల్ ఎక్కువగా ఉండడం చేత మనము ఆయిల్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ మాత్రం కడాయిలో ఉంచుకొని శనగపప్పు 2 స్పూన్స్, మినపప్పు 2 స్పూన్స్, ధనియాలు 1 స్పూన్ వేసుకొని దోరగా వేయించుకున్నాక అందులో జీలకర్ర ఒక 1 స్పూన్ దాకా వేసుకోవాలి. దానితో పాటు ఆవాలు కూడా ముప్పావు స్పూన్ వేసుకొని కాస్త ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఈ పప్పు దినుసులను కూడా తీసి పక్కకు పెట్టుకుందాం. అందులోనే ఎండు కొబ్బరి చిన్నగా కట్ చేసుకున్న ఒక 15 ముక్కలు వేసుకుంటే సరిపోతుందనమాట. ఇది కూడా రంగు మారేంత వరకు వేయించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఒక చిన్న కప్పు దాకా వేరుశెనగ గింజలు వేసుకొని దోరగా వేయించుకొని ఇందులో 2 నుంచి 3 స్పూన్లు దాకా నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చు.
వేసిన నువ్వులు కూడా వేగాక ఇప్పుడు చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని విడివిడిగా తీసుకొని ఇందులోనే వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందాక కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయి ఇలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఒకసారి మీరు ప్రెస్ చేశారంటే మనకు ఇది క్రిస్పీగా ఉన్నట్టు తెలుస్తుంది. తర్వాత పప్పు దినుసులు ఇందాక వేయించుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయింది. అవన్నీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కాస్త బరకగా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న కరేపాకు సగం వేసుకోవాలన్నమాట. దానితో పాటు 2 నుంచి 3 స్పూన్ల దాకా కారప్పొడి, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని స్పూన్ తీసుకొని ఒకసారి పప్పు దినుసుల పౌడర్ కన్నిటికీ ఈ కరేపాకు కారం అంతా అయ్యే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఇందాక మనము కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలన్నీ ఇప్పుడు ఇందులో వేసుకొని వాటితో పాటు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మీరు ఉప్పు కారం సరిపోయిందా అని ఒకసారి చూసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు అవి కాస్త వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఉంటలు లేకుండా చేత్తో ఒకసారి పొడి పొడిగా ఈ విధంగా కలుపుకోండి. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారప్పొడి రెడీ అయిపోయింది. చపాతీలకైతే చాలా బాగుంటుంది ఈ కాకరకాయ కారప్పొడి. తర్వాత ఇందాక మనము సగం కరేపాకే వేసాం కదా, ఇప్పుడు మిగిలిన సగం కరేపాకు ఇందులో వేసుకొని ఒకసారి చేత్తో కలుపుకోవాలి. తినేటప్పుడు ఆ కరేపాకు మధ్య మధ్యలో వస్తుంటే రుచి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం చెప్తే కానీ ఎవరికీ తెలియదు ఇది కాకరకాయ పొడిని, అంత రుచిగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి కారపొళ్ళు ఉంటే మనకు అవసరానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా కూరలు ఏమీ చేయలేనప్పుడు ఈ కాకరకాయ పొడితోనే మనము తినేయచ్చు అన్నమాట. కాకరకాయ కూర తినలేని వాళ్ళు ఈ విధంగా కాకరకాయ పొడి చేసుకుంటే తప్పకుండా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.